నమస్తే, welcome to Uday news. Bulletin ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ఘనంగా వైఎస్ఆర్ ఆసరా నాలుగో విడత సంబరాలు. లబ్ధిదారులకు ఆసరా చెక్లు పంపిణీ చేసిన మార్కాపురం వైకాపా సమన్వయకర్త అన్నా రాంబాబు. రాక్వెల్ పబ్లిక్ స్కూల్ కు అరుదైన గౌరవం. కేంద్ర ప్రభుత్వం ద్వారా సిబిఎస్ఈ అఫిలియేషన్ గుర్తింపు. హర్షం వ్యక్తం చేసిన విద్యార్థులు, తల్లిదండ్రులు. రానున్న ఎన్నికల నేపథ్యంలో ఎన్నికల ప్రచారం చేపట్టిన దర్శి వైకాపా ఇన్ఛార్జ్ డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి. బ్రహ్మరథం పట్టిన ప్రజలు. పారిశుద్ధ్య కార్మికుల్లా మారిన పొదిలి నగర పంచాయతీ కమిషనర్. వీధుల్లో అపరిశుభ్రం ఉన్న చోట శుభ్రం చేసిన చంద్రశేఖర్ రెడ్డి. నాణ్యత, విద్యా ప్రమాణాల్ని పెంపొందించడంతో పాటు మరోవైపు విద్యార్థుల్లో ఉన్న సృజనాత్మకతను వెలికితీస్తూ అందరి ప్రశంసలు పొందుతున్న రాక్వెల్ పబ్లిక్ స్కూల్ కు అరుదైన గౌరవం లభించింది. రాక్వెల్ పబ్లిక్ స్కూల్ కు Central Board of Secondary Education affiliation గుర్తింపును మంజూరు చేస్తూ సోమవారం న్యూఢిల్లీలోని సిబిఎస్ఈ కార్యాలయం అధికారికంగా ఉత్తర్వులు జారీ చేసింది. పశ్చిమ ప్రకాశం అత్యుత్తమ ప్రమాణాలతో విద్యార్థులకు కావాల్సిన అన్ని రకాల ఇన్ఫ్రాస్ట్రక్చర్ అందిస్తూ ఈ ప్రాంత విద్యార్థుల్ని ఆకట్టుకున్న విద్యా సంస్థ రాక్వెల్ పబ్లిక్ స్కూల్ అని చెప్పడంలో సందేహం లేదు. విద్యా రంగంలో రాక్వెల్ పబ్లిక్ స్కూల్ అందిస్తున్న సేవలకు గుర్తింపుగా ఇప్పటికే జాతీయ స్థాయిలో పలు సంస్థల నుండి ప్రశంసలు, ఉత్తమ అవార్డులు అందుకోవడం విశేషం. ఈ సందర్భంగా Rockwell public school director వెన్న నాగార్జునరెడ్డి మాట్లాడుతూ, వెనుకబడిన పశ్చిమ ప్రాంత కేంద్రమైన మార్కాపురంలో అంతర్జాతీయ స్థాయిలో ఉత్తమ విద్యా ప్రమాణాల్ని విద్యార్థులకు అందించాలనే లక్ష్యంతో పబ్లిక్ స్కూల్ను స్థాపించామని అన్నారు. రోజురోజుకు పెరుగుతున్న పోటీ ప్రపంచంలో అత్యుత్తమ విద్యా ప్రమాణాల్ని అందిస్తూ మరోవైపు మంచి క్రమశిక్షణ, అంకిత భావంతో పాటు నైతిక విలువలతో ప్రయాణిస్తున్న క్రమంలో రాక్వెల్ పబ్లిక్ స్కూల్ కు సిబిఎస్ఈ అఫిలియేషన్ గుర్తిస్తూ ఉత్తర్వులు రావడం తమకు, స్కూల్ సిబ్బందికి ఎంతో ఆనందంగా ఉందని తెలిపారు. అఫిలియేషన్ గుర్తింపు మంజూరు కావడంతో మాకు గతంలో కన్నా మరింత బాధ్యత పెరిగిందని భావిస్తున్నామని Rockwell public school managing director Venda Nagarjuna Reddy అన్నారు. అదేవిధంగా తాము విద్యను అభ్యసిస్తున్న స్కూల్కు సిబిఎస్ఈ అఫిలియేషన్ గుర్తింపు రావడంతో విద్యార్థులు మరియు వారి తల్లిదండ్రులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ ఆసరా కార్యక్రమం కింద విడతల వారీగా నగదు అందిస్తున్నట్లు మార్కాపురం నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త గిద్దలూరు శాసనసభ్యులు అన్న వెంకట రాంబాబు అన్నారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని ఎస్సీబీసీ కాలనీలో గల డ్వాక్రా బజార్ సమావేశ మందిరం నందు మార్కాపురం మండలానికి సంబంధించిన వైఎస్ఆర్ ఆసరా నాలుగో విడత సంబరాలను డిఆర్డీఏ వైఎస్ఆర్ క్రాంతిపథం ఏపీఎం రమేష్ బాబు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మార్కాపురం నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త గిద్దలూరు శాసనసభ్యులు అన్నా వెంకట రాంబాబు హాజరయ్యారు. అక్కా చెల్లెమ్మలు, చిన్నారులు సైతం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశించి పాటలు పాడారు. ఒక చిన్నారి సైతం ముఖ్యమంత్రి జగన్ మామ నువ్వే రావాలంటూ పాట పాడడంతో చిన్నారిని అన్న రాంబాబు ఆశీర్వదించారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అందిస్తున్న సంక్షేమ పథకాల గురించి మరో మహిళ మాట్లాడి చూపరులను ఎంతగానో ఆకట్టుకుంది. అన్న రాంబాబు చేతుల మీదుగా నాలుగో విడత వైఎస్ఆర్ ఆసరా చెక్కు పంపిణీ చేశారు. అనంతరం ముఖ్యమంత్రి చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా అన్న రాంబాబు మాట్లాడుతూ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ పథకాలు దేశంలో ఏ రాష్ట్రంలోనూ అమలు కావడం లేదని, సచివాలయ వ్యవస్థతో సంక్షేమ పథకాలు పారదర్శకంగా ఎటువంటి అవినీతికి తావు లేకుండా కుల మత రాజకీయాలకు అతీతంగా ప్రజలకు చేరుతున్నాయని, మహిళా సాధికారత లక్ష్యంగా సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి పనిచేస్తున్నారని అన్నారు. రాష్ట్ర ప్రజలకు 2019 ఎన్నికలప్పుడు ఇచ్చిన ప్రతి హామీని సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి నెరవేర్చారని, ఒక్క వైఎస్ఆర్ ఆసరానే కాదు, వైఎస్ఆర్ చేయూత కావచ్చు, ఈబీసీ నేస్తం కావచ్చు, అమ్మఒడి కావచ్చు, పెన్షన్ పెంపు కావచ్చు, చెప్పుకుంటూ పోతే ఎన్నికలప్పుడు ఇచ్చిన ప్రతి హామీని జగనన్న నెరవేర్చారని తెలిపారు. ప్రతి ఒక్క లబ్ధిదారునికి మేలు కలిగేలా చేయడమే సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఉద్దేశమన్నారు. కరోనా విపత్తు సమయంలో కూడా సంక్షేమ పథకాలు అందించిన ఘనత ముఖ్యమంత్రి వైఎస్ జగన్ కే దక్కుతుందన్నారు. 2014 నుండి 2019 వరకు చంద్రబాబు మేనిఫెస్టోలో ఉన్న ప్రధాన హామీలో ఏ ఒక్కటి అమలు చేయలేదన్నారు. అలాంటి చంద్రబాబు మరలా ఇప్పుడు మరోసారి షూరిటీ గ్యారంటీ వారంటీ అంటూ మరోసారి మోసపూరిత మాటలు మాట్లాడుతున్నారని, దయచేసి ప్రజలందరూ చంద్రబాబు చెప్పే మాయమాటలు నమ్మవద్దని హితవు పలికారు. ఈ కార్యక్రమంలో MPP Poreddy Arunanchi Reddy, MPDO Thota Chandana, market yard chairman Shamsheer Alibeg, DRDA area coordinator Sudhakar, Valmiki corporation director Nallabothula Kondaiah, MSME corporation director Meda Badrinath, మాజీ జెడ్పీటీసీ జవాజీ రంగారెడ్డి, సర్పంచ్లు, ఎంపీటీసీలు, డిఆర్డీఏ వైకేపీసీసీలు, వివోఏలు, సిబ్బంది, వైఎస్ఆర్ ఆసరా లబ్ధిదారులు తదితరులు పాల్గొన్నారు.
జగనన్న ఇల్లు ఇస్తే మీ పేరుని పెట్టా. మళ్ళా నాకేం చెప్తున్నాడు, మీరేదన్నా బాగా సంపాదించి ఎక్కడికన్నా పోతే ఆ ఇల్లు మాకు వద్దనుకుంటే ఎవరికి ఉచితంగా దాన ధర్మం చేసుకోవాల్సిన పని లేదు, లేకపోతే దాన్ని అట్లే వదిలిపెట్టుకోవాల్సిన పని లేదు. అమ్ముకునేదానికి సర్వ హక్కులు 6 సంవత్సరాల తర్వాత ఇస్తాను. ఒకవేళ పొరపాటున ఎవరన్నా బువ్వ పెట్టినటువంటి కోడలు ఉంటే, అంటే మనం వాళ్ళ కట్టకుండా పెడితే వాళ్ళు పెడతారు, మనం వాళ్ళ పెట్టకుండా వీళ్ళు పెట్టలేదనుకోవడం కూడా కరెక్ట్ కాదు. అది ఇంకోసారి మాట్లాడుకుందాం. పెట్టకపోతే నేను నీకు ఈ ఇల్లు అని చెప్పేసి భయపించో ఆ కోడలు సర్వీసెస్ అందుకునే దానికి ఉపయోగపడేటట్టుగా జగనన్న ఇల్లు మీకే ఇచ్చా, అమ్మ ఒడి వస్తే మీకే ఇచ్చా, ఆసరా వస్తే మీకే ఇచ్చా, మాదేమో ఒక మచ్చ పెట్టా, మీకు ఇచ్చే కాజేస్తారు, మీకు ఇచ్చే కాజేస్తారు. ఇంకా మీకు అభిమానం లేక మాకు కొద్దిగా తక్కువ ఉంటుంది కదా మీకన్నా, అవునా కాదా? ఆ బిడ్డల యొక్క చదువు కోసం తల్లిదండ్రులు ఇబ్బంది పడకూడదు. ఆ బిడ్డలు చదివించకుండా వారితో పాటు ఏదో పనో పాటలు తీసుకుపోయినట్లయితే 10 రూపాయలు డబ్బులు వస్తాయి, కుటుంబం గడుపుతున్నటువంటి భావనతో ఆ బిడ్డలు చదివించలేమో అనేటువంటి ఆలోచన చేసి వారందరికీ కూడా మంచి ఉన్నతమైన విద్య నేర్పించాలా, తద్వారా ఇంకా సంస్కారవంతులైనటువంటి బిడ్డలుగా, ప్రయోజకులుగా, పౌరులుగా తీర్చిదిద్దాలా, ఎక్కడైనా దేశంలో ప్రపంచంలో పోటీ పడేటువంటి విధంగా ముందుకు వెళ్ళాలనేటువంటి లక్ష్యంతో అవసరమైతే పస్తైన పడుకుంటాం కానీ, అవసరమైతే ఉపాధి హామీ కూలిపోయిన కుటుంబం బతుకుతాం కానీ, వేరే విధంగా మాత్రం బతికేదానికి ఎప్పుడు అన్నారాబాబు కుటుంబం సిద్ధంగా లేదు. గత 15 సంవత్సరాలుగా అదే బాటలో నడుస్తా ఉన్నాం. ఈరోజు దాకేమి పోటీ చేసి మళ్ళీ గెలవాలా, ఎమ్మెల్యే కావాలని సంకల్పం నాకు ముందు లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు వారి ఆశీస్సులతో ఇక్కడికి వచ్చిన.
ఎర్రగొండపాలెం మండలం నూతన తహసీల్దార్గా బాణవత్ సోమనాయక్ నేడు ఉద్యోగ బాధ్యతలు చేపట్టారు. ఎన్నికల బదిలీలో భాగంగా నెల్లూరు జిల్లా నుండి ప్రకాశం జిల్లాకు బదిలీ అయ్యారు. ఇక్కడ విధులు నిర్వర్తించిన తహసీల్దార్ రవీంద్రారెడ్డి గుంటూరు జిల్లాకు బదిలీపై వెళ్లారు. ఈ సందర్భంగా నూతన తహసీల్దార్ బాణవత్ సోమ్ల నాయక్ మాట్లాడుతూ మండలంలోని రెవెన్యూ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామన్నారు. ప్రభుత్వ సంక్షేమ పథకాలు, కులం, ఆదాయ ధ్రువపత్రాలు అర్హులైన ప్రతి ఒక్కరికి చేరువ చేసి మండలాన్ని అభివృద్ధి బాటలో నడిపిస్తామన్నారు. అనంతరం వీఆర్ఓలు, వీఆర్ఏలు మరియు ఇతర రెవెన్యూ సిబ్బందితో సమావేశమయ్యారు. సిబ్బంది అందరూ తమ విధుల పట్ల బాధ్యతగా వ్యవహరిస్తూ ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజా సమస్యల్ని పరిష్కరించాలన్నారు. ట్రాఫిక్ సమస్యలను అధిగమించడానికి, అసాంఘిక కార్యక్రమాలు జరగకుండా చూడడానికి, బెల్ట్ షాపులు లేకుండా చేయడానికి, అలాగే రాబోయే ఎన్నికలను ప్రశాంతంగా నిర్వహించడానికి ప్రతి ఒక్కరూ పోలీసులకు సహకరించాలని మార్కాపురం నూతన డీఎస్పీ బాలసుందర్రావు కొమరోలు మండల ప్రజల్ని కోరారు.
ప్రతిరోజు కూడా సాయంత్రం పూట అందరూ కూడా రోడ్ల మీద ఉండి ట్రాఫిక్ అంతరాయం లేకుండా చేయటం, ఏదన్నా అసాంఘిక కార్యకలాపాలు జరగకుండా చూడటం, బెల్ట్ షాపులు లాంటివి కానీ దొంగసారా కానీ ఇలాంటివి ఏమున్నా కానీ వాటిని ఖచ్చితంగా మేము చర్యలు తీసుకుంటున్నాం. ఇప్పటికే చర్యలు తీసుకోవటం చేపట్టాము. ముఖ్యంగా అడవి ప్రాంతంలో దగ్గరలో ఉన్నటువంటి వాళ్ళు కొంతమంది అసాంఘిక కార్యకలాపాలు చేస్తూ దొంగసారా కాస్తూ బెల్ట్ షాపులు మెయింటైన్ చేస్తూ చేస్తూ ఉన్నారు. ఇది చట్టవిరుద్ధం. దీని మీద చట్ట ప్రకారంగా మేము చర్య తీసుకుంటున్నాం. దాని మీద తప్పనిసరిగా రైడ్లు కూడా చేస్తాము. అలాంటివి లేకుండా కూడా చేయాలనే ఉద్దేశంతో ఉన్నాం. అదేవిధంగా ఈ మధ్య పరిశీలించినట్టయితే విద్యార్థిని విద్యార్థులు కానీ చిన్నపిల్లలు చాలామంది ఈ వాహనాలు నడపటంలో, మోటార్ సైకిల్ నడపటంలో చాలా నిర్లక్ష్యం వహిస్తున్నారు. అతివేగంగా నడుపుతున్నారు, అజాగ్రత్తగా నడుపుతున్నారు, ప్రమాదాలకు కారణాలు అవుతున్నారు. కాబట్టి వాళ్ళకి, విద్యార్థులకి, విద్యార్థుల తల్లిదండ్రులు కూడా నేను తెలియజేసేది ఏంటంటే, ఈ కాలేజీ పిల్లలకి 19 సంవత్సరాలు దాటకుండా ఉన్న వాళ్ళకి డ్రైవింగ్ లైసెన్స్ ఇవ్వరు. డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా నడపడం అనేది నేరం. ఆ విధంగా కానీ ఎవరైనా కానీ అలాంటి పిల్లలకి లైసెన్స్ లేని వాళ్ళకి మోటార్ సైకిల్ ఇస్తే ఆ మోటార్ సైకిల్ యజమాని కూడా దానికి బాధ్యుడు అవుతాడు. తప్పనిసరిగా ఆ కేసులో మాత్రం అతను ముద్దాయికు కూడా అవుతాడు ఇలాంటి ప్రమాదం జరిగితే. కాబట్టి దయచేసి అందరికీ చెప్తుంది ఏంటంటే, ట్రాఫిక్ రూల్స్ పాటించండి, ప్రమాదాలు నివారించండి.
ప్రకాశం జిల్లా పొదిలి నగర పంచాయతీ కమిషనర్ చంద్రశేఖర్ రెడ్డి పారిశుద్ధ్య కార్మికుడిగా మారారు. పొదిలి పట్టణంలోని నిల్వ ఉన్న చెత్తను కమిషనర్ చంద్రశేఖర్ రెడ్డి స్వయంగా చీపురు పట్టుకొని శుభ్రం చేసి పలువురిని ఆశ్చర్యానికి గురిచేశారు. కార్మికులు ఏ విధంగా అయితే సులభంగా వీధులను శుభ్రం చేయాలో వారికి చూపించారు. డ్యూటీలో జాయిన్ అయినప్పటి నుండి ప్రతి వీధుల్లో పలు ప్రాంతంలో దగ్గరుండి మరీ పారిశుద్ధ్య పనులు చేయిస్తున్నారు. ఇలాంటి చిత్తశుద్ధి, అంకితభావం కలిగిన అధికారులు ఉంటే ఊర్లు బాగుపడతాయని ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. గతంలో పనిచేసిన కమిషనర్లు వాళ్ళు విధులు మాత్రమే చూసుకునే వాళ్లే కానీ పొదిలి పట్టణ ప్రజల బాగోగులు చూసుకునే వాళ్ళు కాదని పట్టణ ప్రజలు అన్నారు. పొదిలి నగర పంచాయతీ ప్రజలకు ఏవైనా డ్రైనేజీ పారిశుద్ధ్య సమస్యలు ఉంటే వెంటనే తనకు తెలియజేయాలని నూతన కమిషనర్ తెలిపారు.
ఇక్కడ పొదిలిలో ఉన్న 55 మంది మా శానిటేషన్ వర్కర్స్ ఉన్నారు. ఊరు పెద్దది, దానికి తగ్గట్టుగా ఎక్కువ చెత్త పడుతున్నందువలన ఇక్కడ అందరికీ చెప్పడం జరుగుతూ ఉంది. ఎవరు ఇంట్లో ఉన్న చెత్తని తడి చెత్త, పొడి చెత్త వేరుగా చేసుకొని మా సిబ్బందికి అందించమని చెప్తున్నాము. మా మేస్త్రీలు అయితేమి, మా వర్కర్స్ అయితేమి రెగ్యులర్గా చేస్తూ ఉన్నారు. ఎక్కడున్న పాత చెత్తను కూడా తీయమని చెప్తామన్నాము. ఎందుకంటే ఇప్పటి నుంచో పేరుకుపోయిన చెత్తలు కొన్ని ఉన్నాయి. అట్లా కాకుండా ఇప్పుడు ఏం చేస్తున్నామంటే మధ్యాహ్నం మధ్యాహ్నం ఒక గ్యాంగ్ వర్క్ మాదిరిగా పెట్టి వారందరి దగ్గర ముందు రోజు తీసేసి మరుసటి రోజు ఆ కాలువల్లో ఉన్న పూడిక ఆరిన తర్వాత దాన్ని కూడా తీయమని చెప్తున్నాము.
మాజీ శాసనసభ్యులు పగడాల రామయ్య ఆశయాలను కొనసాగించాలని మార్కాపురం ఎమ్మెల్యే గిద్దలూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ కుందూరు నాగార్జున రెడ్డి అన్నారు. ప్రకాశం జిల్లా రాచర్ల మండలం చిన్నగానిపల్లి గ్రామంలో పగడాల రామయ్య 6వ వర్ధంతిని ఆయన నివాసంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గిద్దలూరు వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ కుందూరు నాగార్జున రెడ్డి హాజరై ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఆయన ఆశయాలను కొనసాగించేందుకు తన వంతు కృషి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో జడ్పీటీసీ పగడాల రమాదేవి, పగడాల శ్రీరంగం, పగడాల కృష్ణ, రాచర్ల మాజీ జడ్పీటీసీ రంగాసాయి తదితరులు పాల్గొని నివాళులర్పించారు.
ఆర్య మరాఠీ సంఘం మార్కాపురం శాఖ ఆధ్వర్యంలో శ్రీ ఛత్రపతి శివాజీ మహారాజ్ 394వ జయంతి వేడుకలు ఎంతో ఘనంగా నిర్వహించారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని పంచాయతీరాజ్ గెస్ట్ హౌస్ ప్రాంగణంలో సంఘం ప్రధాన కార్యదర్శి కదం శ్రీనివాసరావు అధ్యక్షతన శ్రీ ఛత్రపతి శివాజీ మహారాజ్ 394వ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ముందుగా ఆర్య మరాఠీ సంఘం అధ్యక్షులు గైకోటి వెంకటేశ్వర్లు, గౌరవ అధ్యక్షులు రాంభూపాల్, కోశాధికారి కందుల శ్రీనివాసరావు, ఇతర బంధువులు కలిసి శివాజీ మహారాజ్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా శ్రీనివాసరావు మాట్లాడుతూ ప్రతి ఒక్క భారతీయుడు యావత్ హిందువులకు అత్యంత ఆరాధ్యుడు ఛత్రపతి శివాజీ అని కీర్తించారు. ఈ కార్యక్రమంలో బంధువులు, ఇతరులు, పెద్దలు, స్నేహితులు, హిందూవాదులు పాల్గొన్నారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
సిటీ కేబుల్ వారి బంపర్ ఆఫర్. ఇంటర్నెట్ తో పాటు cable TV combo offer. 40 Mbps unlimited internet తో పాటు అన్ని తెలుగు ప్యాకేజీలతో 350కి పైగా ఛానల్స్ తో మీ కేబుల్ టీవీ కేవలం 630 రూపాయలకే. ఈ సదవకాశం మార్కాపురం పట్టణవాసులకు మాత్రమే. వివరాలకు సంప్రదించండి శ్రీ ఉదయ్ శాట్ విజన్ మరియు RR cable, Nehru Bazar, Markapuram. Cell 9505084077.
Welcome back. సచివాలయ వ్యవస్థ ద్వారా ప్రజలకు ఎంతో మేలు జరిగిందని, గుమ్మం వద్దకే ప్రభుత్వ పథకాలు అందుతుండటంతో లబ్ధిదారులు సంతోషం వ్యక్తం చేస్తున్నారని మార్కాపురం నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త గిద్దలూరు శాసనసభ్యులు అన్న రాంబాబు అన్నారు. వాలంటీర్లు చేస్తున్న సేవలకు గుర్తింపుగా ప్రతి ఏడాది వైసీపీ ప్రభుత్వం వాలంటీర్లకు వందనం అనే కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న విషయం తెలిసిందే. ఇందులో భాగంగా వరుసగా నాలుగవ ఏడాది గ్రామ వార్డు సచివాలయాల పరిధిలో సేవామిత్ర, సేవారత్న, సేవా వజ్ర అవార్డులను రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని ఎస్సీ బీసీ కాలనీలో గల డ్వాక్రా బజార్ సమావేశ మందిరం నందు మున్సిపల్ కమిషనర్ రవీంద్ర, ఎంపీడీఓ తోట చందన ఆధ్వర్యంలో వాలంటీర్లకు వందనం అనే కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా మార్కాపురం పట్టణ మరియు మండల పరిధిలోని వాలంటీర్లకు సేవామిత్ర, సేవారత్న, సేవా వజ్ర పురస్కారాలు అందజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మార్కాపురం నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త గిద్దలూరు శాసనసభ్యులు అన్న వెంకట రాంబాబు పాల్గొని సేవలు అందించిన వాలంటీర్లకు మెడల్స్ అవార్డులను అందజేశారు. ఈ సందర్భంగా అన్న రాంబాబు మాట్లాడారు. ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిగా ఉంటూ సేవలు అందించేందుకు వాలంటీర్ వ్యవస్థను సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏర్పాటు చేశారని, సంక్షేమ పథకాలకు అర్హుల ఎంపిక బాధ్యతను సక్రమంగా నిర్వర్తిస్తున్న వాలంటీర్లను అభినందించారు. సొంత గ్రామంలోనే సుమారు 600 రకాల సేవలు అందిస్తున్న గ్రామ సచివాలయ వ్యవస్థ దేశంలో యొక్క ఆంధ్రప్రదేశ్లో మాత్రమే ఉండడం గర్వకారణమని తెలిపారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ బాలమురళీకృష్ణ, వైస్ చైర్మన్లు ఇస్మాయిల్, అంజమ్మ, మెప్మా అధ్యక్షురాలు Dodda Bhagyalakshmi, market yard chairman Shamsheer Ali Baig, MPP Poreddy Aruna, DLDO Sai Kumar, సర్పంచ్లు, ఉప సర్పంచ్లు, వార్డు కౌన్సిలర్లు, సచివాలయ ఉద్యోగులు, వార్డు వాలంటీర్లు, వైసీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మీకేదన్నా నాకు మంచి మార్కులు పడతాయంటేనే ఆశీర్వదించండి. మీరు ఆశీర్వదించడమే కాదు, మీ కుటుంబ సభ్యులైనటువంటి ఆ ఒక్క కుటుంబం కాదు, 50-60 కుటుంబాలు, ఆ 50-60 కుటుంబాల వారికి కూడా పార్టీలకు అతీతంగా తెలియపరచండి. పార్టీలు కాదు కావాల్సింది, ఎవరి ద్వారా మేలు జరుగుతుంది ఈ సమాజానికి, ఎవరి ద్వారా ఈ ప్రజలకు సంక్షేమ పథకాలు అందుతున్నాయి. ముందు అబద్ధాలు చెప్పి 5 సంవత్సరాల పదవి పొందినటువంటి వ్యక్తి ఇలా ఎన్నెన్నో అబద్ధాలు చెప్తా ఉన్నారు. ఇవన్నీ చేసేటువంటి మనసు ఆయనకుందా? చెప్పిన మాట నిలబెట్టుకునేటువంటి మనసు జగన్మోహన్ రెడ్డి గారికి ఉందా అనేది కూడా మీరందరూ వివరించి, తద్వారా ఇక్కడ మీ అందరి ఆశీస్సులతోటి మీకు నేను నచ్చితే, నేను చెప్పినటువంటి వాస్తవాలైతే, నా విధి విధానాలు నేను చెప్పినటువంటి విధానానికి కరెక్ట్ అయితే, ఏదైనా మీకు కావాలంటే క్రాస్ వెరిఫికేషన్ మీ గురించి పుట్టిన వాళ్ళకి గిద్దలూరు నియోజకవర్గంలో నాకు వ్యతిరేకంగా ఉండేటోళ్ళకేం చేయండి, ఎట్లా ఉంటాడు మీ నాన్న మీ ఎమ్మెల్యే అని చెప్పేసి వాళ్ళు చెప్తారు మీకు. తద్వారా తెలుసుకోండి. మీకు నచ్చినట్టయితే అండగా నిలబడండి. జగన్మోహన్ రెడ్డి గారు రెండో పర్యాయం ముఖ్యమంత్రి కావడం కోసం మీ ఆశీస్సులు, మీ సహకారం అనేది అన్నారాంబాబు ఇయ్యండి అని చెప్పేసి ఈ వేదిక ద్వారా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ.
పుల్లల చెరువు మండలం ఉమ్మడివరం ఎస్టీ చెంచుగూడెంలో సార్స్ సంస్థ ఆధ్వర్యంలో మెడికల్ క్యాంపు నిర్వహించారు. ఈ మెడికల్ క్యాంపుకి పుల్లల చెరువు మండల ప్రాథమిక ఆరోగ్య కేంద్రం డాక్టర్ కె లక్ష్మీ నరసింహస్వామి పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా డాక్టర్ లక్ష్మీ నరసింహస్వామి మాట్లాడుతూ ఈ క్యాంపుకు సంబంధించి ఇక్కడ ఉన్నటువంటి ఎస్టీ చెంచుల్ని దృష్టిలో పెట్టుకుని వారికి ఆరోగ్యపరమైనటువంటి సేవా కార్యక్రమాలు అందించాలని, సార్స్ సంస్థ అనేక రకాల అనారోగ్య సమస్యలకు సంబంధించినటువంటి మందులు, వారికి కావలసిన వైద్య సదుపాయం కూడా ఇక్కడికి తీసుకురావడం జరిగిందని తెలిపారు. పౌష్టికాహార లోపం వల్ల అనేక రకాల సమస్యలతో ఇబ్బంది పడుతున్నటువంటి వారందరూ కూడా డాక్టర్ దగ్గరికి వచ్చి వాళ్ళకు ఉన్నటువంటి అనారోగ్య సమస్యల్ని చూపించుకొని దానికి సంబంధించి మందులను డాక్టర్ లక్ష్మీ నరసింహస్వామి అందజేశారు. ఈ కార్యక్రమానికి SARS NGO project manager Maruthi Krishna, ANM Sridevi, MLHP Nagulamma తదితరులు పాల్గొన్నారు. రానున్న సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో దర్శి వైకాపా ఇన్ఛార్జి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి దోనకొండలో ఎన్నికల ప్రచారం చేపట్టారు. ప్రకాశం జిల్లా దోనకొండలో వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి పర్యటించారు. ఆయన వెంట జిల్లా పరిషత్ చైర్మన్ బూచేపల్లి వెంకయ్యమ్మ ఉన్నారు. వైఎస్ఆర్సీపీ మండల ఇన్ఛార్జి కాప రమణారెడ్డి మరియు మాజీ కన్వీనర్ కాకర్ల కృష్ణారెడ్డి, ప్రసన్న అంజయ్యరెడ్డి పలువురు నాయకుల ఆధ్వర్యంలో ఈ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ప్రజలు భారీగా బ్రహ్మరథం పట్టారు. గజమాలతో బూచేపల్లి శివప్రసాద్ రెడ్డికి స్వాగతం పలికారు. దర్శి నియోజకవర్గ రియల్ హీరో అంటూ ఘన స్వాగతం పలికారు. ముందుగా స్థానిక 3 రోడ్ల కూడల్లో అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి అనంతరం బైక్ ర్యాలీపై దోనకొండ వైఎస్ఆర్ విగ్రహం దగ్గరికి చేరుకుని పూలమాలలు వేశారు. అనంతరం బస్టాండ్ సెంటర్ నందు ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతూ తండ్రికి మించిన తనయుడు జగనన్న అంటూ పేదల పాలిట పెన్నిధిగా జగనన్న ప్రభుత్వం పరిపాలిస్తూ ఉందని, రాబోయే ఎన్నికల్లో మరోమారు సీఎం జగన్ను నన్ను ఆశీర్వదించాలని కోరారు. అనంతరం 10 లక్షల జిల్లా పరిషత్ నిధులతో నిర్మించిన సిమెంట్ రోడ్డు శిలాఫలకాలను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అక్క చెల్లెమ్మలకు మీ శివన్న మీ ఇంటికి వచ్చి మీ పవిత్రమైన ఓటును ఫ్యాన్ గుర్తుకు వేసి గెలిపించాలని కోరారు.
జగనన్న పాలనలో ప్రజలు సుభిక్షంగా ఉన్నారంటూ అలాంటి ప్రభుత్వాన్ని మళ్లీ మనం ఎన్నుకోవాలని ప్రజలకు పిలుపునిచ్చారు. పేదలు మరియు మహిళల కోసం జగనన్న అనేక సంక్షేమ పథకాలు పెట్టి రాష్ట్రాన్ని సుభిక్షంగా చేసిన ఘనత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వందేనన్నారు. దోనకొండలో త్రాగునీటి సమస్యలు శాశ్వతంగా పరిష్కరిస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో MPP Borigodla Usharani, Murali, Karnati Prasanna Anjaneyareddy, sarpanch Kongaleti Grace Ratnakumari, Devanand, vice MPP Mitti Kotireddy, ఉప సర్పంచ్ ఇమ్రాన్ ఖాన్ తదితర నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు. ప్రకాశం జిల్లా గిద్దలూరు పట్టణంలోని విట్ట సుబ్బరత్నం కళ్యాణ మండపం నందు ఈ నెల 22న మొట్టమొదటి స్వాతంత్ర సమరయోధులు, యుద్ధ వీరుడు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి 177వ వర్ధంతి వేడుకలు నిర్వహిస్తున్నట్లు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి ఫౌండేషన్ సభ్యులు తెలిపారు. ఉయ్యాలవాడ నరసింహారెడ్డి 177వ వర్ధంతి వేడుకలపై ఉయ్యాలవాడ నరసింహారెడ్డి ఫౌండేషన్ కార్యాలయం నందు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఉయ్యాలవాడ నరసింహారెడ్డి కమిటీ సభ్యులు బిఎస్ నారాయణ రెడ్డి, ఏపీ టూరిజం శాఖ రాష్ట్ర డైరెక్టర్ పోకుల రామకృష్ణారెడ్డి మాట్లాడారు. ఆర్మీలో ఉండి యుద్ధంలో మరియు ప్రమాదంలో చనిపోయిన వారికి మరియు వికలాంగులకు, యుద్ధంలో పాల్గొని రిటైర్ అయిన వారికి ఉయ్యాలవాడ నరసింహారెడ్డి చిత్రపటాలు దుశ్శాలువతో సత్కరిస్తున్నామని తెలిపారు. 100 సంవత్సరాలు దాటిన కవులు, కళాకారులు, భజన గురువులకు వారికి బహు కుటుంబాల వారికి సత్కరిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో గిద్దలూరు మరియు పరిసర ప్రాంత ప్రజలు పాల్గొని విజయవంతం చేయాలని పేరు పేరున హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో ఉయ్యాలవాడ నరసింహారెడ్డి కమిటీ సభ్యులు పిడతల రమేష్ రెడ్డి, బాదుల్లారెడ్డి, మల్లారెడ్డి, వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు. సోమవారం రాత్రి ఓ వివాహ రిసెప్షన్ కార్యక్రమానికి కొమరోలు చేరుకున్న గిద్దలూరు వైసీపీ ఇన్ఛార్జి కుందూరు నాగార్జున రెడ్డికి వైసీపీ శ్రేణులు ఘన స్వాగతం పలికారు. ప్రకాశం జిల్లా కొమరోలులో వివాహ రిసెప్షన్ కార్యక్రమంలో పాల్గొనడానికి సోమవారం రాత్రి మార్కాపురం శాసనసభ్యులు మరియు గిద్దలూరు వైసీపీ ఇన్ఛార్జ్ అయిన కుందూరు నాగార్జున రెడ్డి మొదటిసారిగా కొమరోలు చేరుకోగా వైఎస్ఆర్సీపీ శ్రేణులు ఆయనకు ఘనంగా స్వాగతం పలికారు. కొమరోలు జడ్పీటీసీ సారే వెంకటనాయుడు, వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు వెంకయ్య చౌదరి, కోల రాజేష్, సారే జనార్దన్ నాయుడు ఆధ్వర్యంలో ఘనంగా స్వాగతం పలికారు. బాణసంచాలు కాలుస్తూ శాల్వా పూలమాలలతో స్వాగతం పలికారు. వైసీపీ ఇన్ఛార్జ్ కుందూరు నాగార్జున రెడ్డి అక్కడ చేరుకున్న నాయకులను, కార్యకర్తల్ని, అభిమానులను పేరు పేరున పరిచయం చేసుకుని మరీ పలకరించారు. గిద్దలూరు శాసనసభ్యులు అన్న వెంకటరాంబాబు తర్వాత కార్యకర్తలను అంత ఆప్యాయంగా పలకరించే వ్యక్తి నాగార్జున రెడ్డి అని కార్యకర్తలు హర్షం వ్యక్తం చేశారు. అనంతరం అభిమానులు నాయకులతో కలిసి ప్రధాన రహదారిలో కాలినడకన వెళ్లి ఇంటికి చేరుకున్నారు. ఈ కార్యక్రమంలో వైస్ ఎంపీపీ మౌలాలి, ఎంపీటీసీలను సుభాని, తిరుపతి రాజు, చేదుల రమణారెడ్డి, ఇతర వైసీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ప్రకాశం జిల్లా రాచర్ల మండలం చినగానిపల్లి గ్రామానికి చెందిన Maguluru Srikanth Vasavi club international programme coordinator గా ఎంపిక కావడం జరిగింది. కాణిపాకంలో ట్రైనింగ్ కార్యక్రమంలో Vasavi club international president Ravichandran చేతుల మీదుగా international programme coordinator training certificate ను మాగులూరు శ్రీకాంత్ కు అందజేశారు. ఈ సందర్భంగా మాగులూరు శ్రీకాంత్ మాట్లాడుతూ వాసవి క్లబ్స్ ఆధ్వర్యంలో పేదవారికి, పేద విద్యార్థులకు సేవా కార్యక్రమాలు చేస్తామన్నారు. ఈ పదవి రావడానికి కృషి చేసిన ప్రతి ఒక్కరికి మాగులూరు శ్రీకాంత్ కృతజ్ఞత తెలియజేశారు. అలాగే Vasavi club best president award 2023 సంవత్సరంలో best regional chairman award Maguluru Srikanth కు రావడం జరిగింది.
అక్రమ సంబంధానికి అడ్డుగా ఉన్నాడని అర్ధరాత్రి ఇంట్లో నిద్రిస్తున్న వ్యక్తిని గొడ్డలతో హత్య చేసిన సంఘటన ప్రకాశం జిల్లా మార్కాపురం మండలంలోని నికరంపల్లి గ్రామంలో చోటు చేసుకుంది. నికరంపల్లి గ్రామంలోని మారంరెడ్డి కాశీరామిరెడ్డి అనే వ్యక్తి మినిగ వెంకటేశ్వర్లు భార్య తిరుపతమ్మతో అక్రమ సంబంధం పెట్టుకున్నాడు. తమ సుఖానికి తిరుపతమ్మ భర్త అడ్డంగా ఉన్నాడని కుట్ర పన్ని విచక్షణ రహితంగా నిద్రిస్తున్న సమయంలో గొడ్డలితో నరికి చంపాడు. అడ్డు వచ్చిన మృతుని భార్యను తీవ్రంగా గాయపరిచి అక్కడి నుండి పరారయ్యాడు. గాయాలైన తిరుపతమ్మను మార్కాపురం ప్రభుత్వ జిల్లా ఆసుపత్రికి తరలించి ప్రాథమిక చికిత్స అనంతరం మెరుగైన వైద్యం కోసం గుంటూరుకు తరలించారు. విషయం తెలుసుకున్న Markapuram circle inspector Venkateswarlu, rural SI ఇతర పోలీస్ సిబ్బందితో హత్య జరిగిన ప్రదేశానికి చేరుకుని కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. హత్య చేసిన నిందితుడి కోసం గాలిస్తున్నట్లు పోలీసులు తెలిపారు. ఇవి బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ఉదయ్ న్యూస్.